హాయ్ అండి, అందరికీ ఎలా ఉన్నారు? మన శరీరానికి రోజుకి ప్రోటీన్ ఎంత కావాలి, ఫిజికల్ యాక్టివిటీ ఉన్న వాళ్ళకి ఎంత కావాలి, లేని వాళ్ళకి ఎంత కావాలి, ఫైబర్ ఎంత కావాలి, ఈ వీడియోలో చూద్దాం. మీరు కనుక పెద్ద ఫిజికల్ యాక్టివిటీ లేని పర్సన్ అనుకోండి, మీరు ఎయిటీ కేజెస్ ఉంటే ఇంటూ జీరో పాయింట్ ఎయిట్ వేసుకోండి, అంటే ఇంచుమించు sixty four sixty five grams protein మీకు పర్ డే కావాలి. లేదు ఫిజికల్ యాక్టివిటీ ఉంటుంది, బాగానే ఉంటుంది, ఇంట్లో వర్క్ అంతా నేనే చేసుకుంటాను అనే పర్సన్ అయితే సింపుల్ లాజిక్, మీరు ఎయిటీ కేజెస్ ఉంటే ఎయిటీ గ్రామ్స్ ప్రోటీన్ మీకు పర్ డే కావాల్సి ఉంటుంది. లేదు నేను నార్మల్గా చేసే వర్క్ మాత్రమే కాకుండా జిమ్కి వెళ్తాను, వర్కౌట్స్ చేస్తాను, స్ట్రెంగ్త్ ట్రైనింగ్ చేస్తాను, వాకింగ్, ఏదైనా ఫిజికల్ యాక్టివిటీ ఇంకొంచెం పెంచుకుంటాము అనుకుంటే కనుక ఖచ్చితంగా మీకు ప్రోటీన్ మంచిగా కావాలండి. మీ weight eighty into one point five తీసుకోండి, అంత ప్రోటీన్ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. లేడీస్ అయినా జెంట్స్ అయినా మన శరీరానికి ఎంత కావాలని క్యాలిక్యులేట్ చేసి ప్రోటీన్ ప్రతిరోజు తీసుకోకపోతే, మన ఉద్దేశంలో ప్రోటీన్ అంటే ఆదివారం వస్తే చికెన్ తినడం, అదే మనకి తెలిసింది, దానివల్ల శరీరానికి ఉపయోగం లేదమ్మా. చక్కగా మనం ప్రతిరోజు క్యాలిక్యులేట్ చేసుకొని తీసుకోవాలి. మార్నింగ్ ఆ ఇడ్లీ దోశల బదులు చక్కగా ఒక రెండు గుడ్లు తిన్నామంటే ఒక పన్నెండు అలా వచ్చేస్తుంది, పన్నెండు గ్రామ్స్ ప్రోటీన్ వచ్చేస్తుంది. మధ్యాహ్నం పప్పు తినొచ్చు, పల్సెస్ తినొచ్చు, పన్నీర్ తినొచ్చు, మిల్ మేకర్ తినొచ్చు, ఇలా ఏదో ఒకటి ఇంక్లూడ్ చేసుకుంటే కొంత వస్తుంది. సాయంత్రం కూడా ఆ ఇడ్లీ దోశలో అన్నము బదులు ఆమ్లెట్, లేకపోతే ఏదైనా మంచిగా ప్రోటీన్ ఉండేలాగా పన్నీర్ కానీ ఏదో ఒకటి తీసుకుంటే మన శరీరానికి కావాల్సిన ప్రోటీన్ నీడ్ అంతా ఆ రోజుకి సరిపోతుంది. మీరు కనుక ఇలా తీసుకోకపోతే ఏమవుతుంది అంటే, మన ఉద్దేశంలో జెంట్స్కి పెడితే సరిపోతుంది, జెంట్స్ తినాలి, మనకు అక్కర్లేదు, మనం అన్నం తిన్నా చాలు పచ్చడేసుకొని అనుకుంటాం. ఇలాంటివి చేయకండి, దీనివల్ల మెటబాలిజం స్లో అయిపోతుంది, హెయిర్ ఫాల్ ఉంటుంది, ముందు మజిల్ లాస్ అయిపోతాం విపరీతంగా. ఇంకా ఫైబర్ విషయానికి వస్తే లేడీస్లో అయితే కనుక ఇరవై ఐదు గ్రాముల నుంచి ముప్పై గ్రాములు ఫైబర్ ఖచ్చితంగా డైలీ కావాల్సి ఉంటుంది. జెంట్స్లో అయితే కనుక thirty to thirty eight or forty ఇలా కావాల్సి ఉంటుంది అనమాట. కనీసం ladies twenty five grams, gents thirty grams fibre అయినా డైలీ ఇంక్లూడ్ చేసుకోవాలి. ఫైబర్ ఎందులో ఉంటుంది, మనకి ఎలా దొరుకుతుంది? మార్నింగ్ చక్కగా ఒక ఫ్రూట్ తీసుకున్నాం అనుకోండి, ఫోర్ గ్రామ్స్ అలా వచ్చేస్తుంది. చియా సీడ్స్ రోజు వన్ అండ్ హాఫ్ స్పూన్ అలా సోక్ చేసుకొని కంటిన్యూగా వాటర్లో ఒక లీటర్ వాటర్లో వేసుకొని తాగుతూ ఉంటే అది కూడా ఒక ఫైవ్ సిక్స్ గ్రామ్స్ వస్తుంది. మధ్యాహ్నం చక్కగా సలాడ్ తీసుకుంటే ఒక త్రీ ఫోర్ గ్రామ్స్ వస్తుంది. తర్వాత వెజ్ కర్రీ తీసుకుంటే దాంట్లో ఒక సిక్స్ సెవెన్ గ్రామ్స్ వస్తుంది. ఇలా ఈవినింగ్ కూడా ఒక మంచి ఫ్రూట్ కానీ, లేదు అంటే కనుక ఒక మంచి వెజ్ కర్రీ కానీ సలాడ్ కానీ ఏదో ఒకటి పెట్టుకుంటే మన డైలీ కావాల్సిన నీడ్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. ఫైబర్ చాలా అవసరం మన గట్ హెల్త్కి. ఫైబర్ కరెక్ట్గా ఉంటేనే మనకి కాన్స్టిపేషన్ లేకుండా మోషన్ ఫ్రీ అవుతుంది. జీవక్రియలు ఇక్కడ కూడా సక్రమంగా జరగాలంటే ఫైబర్, ప్రోటీన్ అనేవి రెండు కూడా బ్యాలెన్స్డ్గా కావాలి. ఈ వీడియో మీకు ఖచ్చితంగా హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. ఇలాంటి మంచి మంచి విషయాలు తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, మన పేజ్ని ఫాలో చేయండి, అందరికీ షేర్ చేయండి. నా పేరు క్రాంతి, నేను సర్టిఫైడ్ న్యూట్రిషనిస్ట్. నేను థర్టీ కేజెస్ బరువు తగ్గడం మాత్రమే కాకుండా వేల మందిని ట్రాన్స్ఫార్మ్ చేయడం జరిగింది. సో మీరెందుకు ఆలస్యం చేస్తున్నారు? స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి వాట్సాప్ చేసి మీ నేమ్ ఎన్రోల్ చేసుకోండి.